మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ జయంతి వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని మన జిల్లా యూత్ ఆఫీసర్ శ్రీనివాస అన్న గారు, మంజుల వెంకటేష్ గారు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, వివిధ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ వేదిక ముందు ఉన్న మన కళాశాల విద్యార్థి విద్యార్థినీలు ఈ కార్యక్రమంలో మనం అందరూ కూడా భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు భారతదేశం కోసం స్వతంత్ర సమర యోధుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయన మన స్వతంత్రం కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేసిన దాంట్లో ఎంతమంది ఉన్నా ఆయనకి ప్రత్యేకత ఒక పేరు ఉంది. ప్రత్యేకత పేరు అంటే ఆయన ఐరన్ మ్యాన్ అని కూడా పిలుస్తాం మనం. ఐరన్ ఐరన్ మ్యాన్ అంటే ఆయన ఏదైతే సంకల్పం పెట్టుకున్నారో దానికి ఖచ్చితంగా నెరవేరే కార్యక్రమంలో కూడా ఆయన దృఢంగా తీసుకుని ఆయన నిర్ణయం కాబట్టి దానికోసం ఆయన ఐరన్ మ్యాన్ అని కూడా ఆయనకి పేరుంది. కాబట్టి సమర స్వతంత్ర సమర యోధుల్లో ప్రత్యేకత పేరు తెచ్చుకొని ఆయన స్వతంత్రం స్వతంత్రం పోరాటంలో కూడా గాంధీజీకి అడుగుజాడల్లో ఆయన నడుస్తూ, తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమ కార్యక్రమాలను కూడా ఆయన ముందుకు తీసుకొని వచ్చి ప్రతి పౌరునికి ఇది హక్కు అని చెప్పి కాల రాసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఆయన జయంతి రోజు మనమందరూ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు, మనందరి బాధ్యత పిల్లలు చదువుకున్న విద్యార్థి విద్యార్థులు కూడా భారత పౌరునికి అందరూ కూడా ఇది ఒక మన బాధ్యతగా తీసుకొని ఇటువంటి మహనీయుల జయంతిలో పాల్గొనడం మనందరి అదృష్టంగా అని మనమందరూ కూడా ఇవన్నీ స్మరించుకుంటూ ఈ గొప్ప కార్యక్రమాన్ని మన గుంతకల్ పట్టణంలో చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హిమాలయ కిరీటినిం బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యం వందే భారత మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఏక భారత్ ఆత్మనిర్భర్ భారత్ యూనిటీ మార్చ్ పేరుతోటి దేశవ్యాప్తంగా భారత ప్రధానమంత్రి గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా యువకులలో దేశభక్తిని రగిలించడానికి ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమమే యూనిటీ మార్చ్. దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మాణం చేసుకుని నిర్వహించుకున్నాం. అదే విధంగా ఈ రోజు గుంతకల్ పట్టణంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నారాయణ స్వామి గారితో పాటు ఇతర మేరా భారత్ మేరా యువ భారత్ అధికారులకు, ఎన్జిఓ ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పాల్గొన్నటువంటి నవ భారత యువ శక్తికి అందరికి కూడా శిరసు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఎంత దేశభక్తి కలిగి ఉన్నా కూడా మనకి ఈ మధ్యనే ఢిల్లీ ఎర్రకోట దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అయితే ఈ యొక్క దేశం లోపల పక్క దేశాల నుంచి పారాచూట్లు కట్టుకొని వచ్చి బాంబులు పేల్చడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ దేశం తిండి తిని, ఈ దేశం బట్ట కట్టి, ఈ దేశం గాలి పీల్చి పరదేశానికి పాటు పాడుతున్న కొంతమంది క్రాస్ బీడ్ నా కొడుకుల వల్ల అమాయకమైనటువంటి సివిలియన్స్ చనిపోతున్నారు. దీనికంతటి కూడా మనం ఈ దేశంలో ఉన్నటువంటి యువత అప్రమత్తంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క అరాచక శక్తులు తీవ్రవాదం పేరుతోటి ఎవరైతే అమాయక ప్రజల్ని బలిగొంటున్నారో వాళ్ళని ఎదుర్కోవడానికి కేవలం police, defence, intelligence, counter intelligence కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి యువతి యువకుడు కూడా సైనికుల్లాగా అప్రమత్తంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దేశాన్ని విశ్వగురువుగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు టూ జీరో ఫోర్ సెవెన్ వికసిత భారత్ కలలను నిజం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మనమంతా కూడా గట్టిగా ఈ రోజు సంకల్పం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, చాలా కార్యక్రమాల్లో మనం పాల్గొంటూ ఉంటాం, కానీ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం అనేది మనం అందరూ అదృష్టంగా మనం భావించాలి. ఎండ ఉన్నప్పటికీ, ఇక్కడ కుర్చీలు లేనప్పటికీ, చాలా సేపు అయినప్పటికీ కూడా మనం దేశభక్తి అంటే బార్డర్ లో తుపాకీ పట్టుకొని పనిచేయడం కాదు, గుంతకల్లో కూడా మన బాధ్యతని కరెక్ట్ గా నిర్వహించుకున్నప్పుడు మాత్రమే మనం దేశభక్తులం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో దేశభక్తి కాదు, ప్రత్యక్ష జీవితంలో అనునిత్యం రోజు ఉన్నటువంటి జీవన విధానంలో కూడా మనం దేశభక్తి, దేశ సేవ అనేది మనం ఎప్పుడైతే అలవర్చుకుంటామో ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు వికసిత భారత్, మనం కలలు కంటున్నటువంటి భారతాన్ని దర్శించడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి కాలాతీతం అవుతున్నది. చాలా సేపు నుంచి విద్యార్థులందరూ కూడా వేచి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నుంచి ప్రారంభమై యూనిటీ మార్చ్ జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నుంచి ప్రారంభమై అంబేద్కర్ సర్కిల్ నుంచి మరీ తిరిగి ఇక్కడ వరకు చేరుకుంటాం. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చివరి వరకు ఉండి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Mera Yuva Bharat, Ministry of Youth Affairs and Sports, Government of India వారికి ఆ నలుగురు సేవా సమితి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్ మాత.
మార్చ్కు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గౌరవనీయులు, మన పెద్దలు నారాయణ సామన్న గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సింది ఏమంటే, యూనిటీ మార్చ్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అక్టోబర్ థర్టీ ఫస్ట్న జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైన మరణం జరిగింది. అంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉండడం జరిగింది. మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఎందుకు ఇంతగా గుర్తించి మన యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అని గుజరాత్ లో అత్యంత ఎత్తైన విగ్రహం కూడా మనము నిర్మించుకోవడం జరిగింది. ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉంది అని మనం ఆలోచిస్తే, మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన ఇండిపెండెన్స్ స్వాతంత్రోద్యమంలో కీలకమైన పాత్ర అనేది పోషించడం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమం, బర్దోలి సత్యాగ్రహం ఇట్లాంటివన్నీ చేయడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి ఇతనికి ఐరన్ మ్యాన్ గా కూడా మనం పిలుచుకోవడం జరుగుతుంది. మనకు అన్నిటికంటే ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దగ్గర ఐదు వందల అరవై రెండు స్టేట్స్ ఉండడం జరిగింది. ఈ విధంగా స్టేట్స్ ఉంటూ మనకు ఒక యూనిట్ అనేది లేకుండా ఉండింది. ఆ భాగంలో భాగంగా దీన్నంతా నిశితంగా పరిశీలించి మనము యూనిటీగా ఉంటేనే మనకు బలం ఉంటుంది, మనము ఏకతాటిపైన ఉంటాము, మనకు శక్తి ఉంటుంది అనే ఉద్దేశంతో ఐదు వందల అరవై రెండు ఉన్నటువంటి మన రాష్ట్రాలని కుదించి మన ఇండియాగా మన దేశాన్ని ఏర్పరుస్తూ ఇరవై మూడు రాష్ట్రాలతో మనకు సౌలభ్యంగా ఉండేందుకు మాత్రమే స్టేట్స్ ను ఉపయోగించి ఈ యొక్క మన భారతదేశాన్ని అతి శక్తివంతమైన దేశంగా మనకు నిర్మించడంలో సర్దార్ వల్లభాయ్ గారి పటేల్ ఈ యొక్క కృషి అనేది ఎంతో ఉంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈయనకు యూనిటీ మ్యాన్ అని చెప్పేసి unity of statue, unity March గా మనము ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని చేయడం జరుగుతుంది. ఐదు వందల అరవై రెండు స్టేట్స్ ని ఒక్క తాటిపైకి తీసుకొచ్చి దేశంగా మార్చడం జరగడంలో ఎంతో కృషి అనేది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురి చేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి పటిష్టమైన I A S, I P S, Indian all India services అంతా కూడా మన సర్దార్ వల్లభాయ్ గారు పటేల్ గారే మాత్రమే ఇది చేయడం జరిగింది. దీంట్లో ఉద్దేశం ఏమంటే మనం యూనిటీగా ఉండడం వల్ల మనని ఇతర దేశాలు కానీ శత్రువులు కానీ మనం మన దరికి చూపాలని, మన చూపు చూడాలంటే కూడా మన వైపు భయపడాలనే ఉద్దేశంతో మనకు అదే నిజమైంది. ఇప్పుడు మన ద్వారా ఇతర దేశాలు కూడా జీవనం పొందుతున్నారు. అదే విధంగా మనము ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ యూనిటీని ఎన్ని మతాలు ఉన్నప్పటికీ ఎన్ని కులాలు ఉన్నప్పటికీ కూడా ఏకతాటిపైన ఉంటూ మన భారతదేశం అంటేనే భయం వచ్చేలాగా మనం ఇప్పుడు ఉండడం జరిగింది. దీనికన్నా ఇంకా పటిష్టమైన స్థితిలో ఉండాలని చెప్పేసి ఇలాంటి స్ఫూర్తిదాయకమైన ఈ సర్దార్ వల్లభాయ్ గారి స్ఫూర్తిని మనము గుర్తుంచుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి మన భారతదేశము ఏకతాటిపై ఉంటూ యూనిటీగా ఉంటూ ఇతర దేశాల కంటే శక్తివంతంగా తయారవుతుంది. దాంట్లో మన వంతు ప్రాముఖ్యత, మన వంతు పాత్ర ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నారాయణ స్వామి గారికి, వేదిక నిర్వహించిన అందరికీ నా యొక్క నమస్కారాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.